హాయ్ అండి, ఇవాళ మా ఇంట్లో బీర్నిస్కాయ కూర, అదే బీన్స్ కర్రీ. బీన్స్ కర్రీ ఒక అర కిలో బీన్స్ నేను సన్నగా నార తీసి సన్నగా కట్ చేసుకున్నా. ఆ ఆ బీర్నిస్కాయ ఒక ఐదు నిమిషాలు లైట్గా ఉడికించుకున్నా. తర్వాత మూకుడు పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని దాంట్లో ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసి వేయించుకున్నా. పోపు మంచిగా వేగిన తర్వాత ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు ముద్ద చేసుకున్నా. ఈ బీర్నిస్కాయలో కానీ గోకరకాయలో కానీ సొరకాయ, బీరకాయ ఇట్లాంటి గ్రీన్ వెజిటబుల్స్లో పచ్చిమిరపకాయ ముద్ద వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయ ముద్ద వేసుకొని కొంచెం మిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకు, పసుపు వేసుకొని ఇంకొక ఒక నిమిషం పాటు వేయించుకొని ఈ మనం ఉడకబెట్టుకున్న బీన్స్ అందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా తీసుకొని మంచిగా అందులో వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముద్ద, కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసి చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ బీర్నిస్కాయ కానీ, గోకరకాయ కానీ, సొరకాయ కానీ, బీరకాయ కానీ ఇట్లాంటి వాటిలలో పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇష్టమైతే మీకు ఒక స్పూన్ పంచదార వేసుకోండి, ఇంకా కూర అదిరిపోతుంది. అంటే అందరికీ పంచదార ఇష్టం ఉండదు కూరలలో, కానీ పంచదార వేసుకుంటే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఒకసారి వేసుకొని చూడండి. బీర్నిస్కాయ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మంచిగా కలుపుకొని పోపంతా కలిసేటట్టు, పచ్చిమిరపకాయ ముద్ద వేసుకున్నాం కదా, ఆ కారం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. బీర్నిస్కాయకు పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలుపుకొని మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే కాసేపు ఉడికించుకున్నాం కదా బీర్నిస్కాయ, అందుకని కలుపుకొని పచ్చి కొబ్బరి మిక్సీ చేసుకున్న పచ్చి కొబ్బరి, మాకైతేనేమో ముక్కలు ముక్కలు ఉంటే ఇష్టం. ఇది మా చెట్టు కాయనే, అప్పటికప్పుడు కొట్టి మిక్సీ చేసి వేసిన. యాక్చువల్గా ఇంకా కొంచెం పడుతుంది పచ్చి కొబ్బరి, కాకపోతే నేను ఏం చేసిన అంటే ముక్కలు ముక్కలుగా మిక్సీ చేసిన. ఈ ముక్కలు ముక్కలు మనం కూరతోని అక్కడక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు తగులుతుంటే చాలా టేస్టీ ఉంటుంది, సూపర్ ఉంటుంది కూర. ముద్ద వేస్తే ఒక రకం టేస్ట్ ఉంటుంది. ఈ కొబ్బరి మనం అన్నంతో పాటు పచ్చి పచ్చి కొబ్బరి ముక్కలు కొరుకుతుంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేసుకుంటే అట్లా చేసుకొని చూడండి. ఇంకొక టేస్ట్ కూడా చెప్తాను నేను. తీయటి పచ్చి కొబ్బరికి లైట్గా సాల్ట్ రాసుకొని తినండి, అబ్బబ్బబ్బబ్బా ఎంత టేస్ట్ ఉంటుందో, సూపర్ ఉంటుంది. తీయటి పచ్చి కొబ్బరి లైట్గా సాల్ట్ దానికి స్ప్రెడ్ చేసి తినండి, అద్భుతం. మీరు కూరలో పచ్చిమిరప పచ్చి కొబ్బరి వేసిన తర్వాత కలుపుతుండాలి, ఎందుకంటే ఎక్కువసేపు మూత పెట్టి ఉంచొద్దు, మాడుతుంది. కొబ్బరి వేసినాం కదా మాడుతుంది, అందుకని చెప్పి కొబ్బరి వేసిన తర్వాత ఒకవేళ మీరు మూత పెట్టాలనుకుంటే అప్పుడప్పుడు వచ్చి కలపాలి. కనీసం నిమిషం కూడా ఉంచొద్దు పచ్చి కొబ్బరి వేసిన తర్వాత. అప్పుడప్పుడు ఒక పది పదిహేను సెకండ్లకు ఇరవై సెకండ్లకు ఒకసారి వచ్చి కలపాల్సిందే, లేకపోతే కూర మాడుతుంది. అయిన తర్వాత మంచిగా కొత్తిమీర కడిగి వేసుకొని కలుపుకొని ఒకసారి దింపేసుకోండి. అద్భుతమైన పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయతో చేసిన బీర్నిస్కాయ కూర రెడీ. బాయ్. నచ్చితే లైక్ చేయండి.